ఆ విజయవాడ విషయాలు ఏంటంటే ఏంది కేసు నేను నాని రాజకీయం నుంచి తప్పుచుకున్నా తప్పుకుంటున్నాను ఇప్పుడే కాదు ఎప్పుడో చెప్పాడు ఏమని రాజకీయాల నుంచి నేను తప్పుకుంటా అని ఆయన విరక్తి ఇప్పటిది కాదు అది కానీ ఇంకొక వార్త మామూలుగా వస్తుంది బయటికి ఏమంటా ఏం వార్త అంటే ఇప్పుడు విజయవాడ ఎంపీగా ఎవరు పోటీ చేసినా సరే తర్వాత సన్యాసం చేయాల్సి వస్తుంది రెండు వేల పద్నాలుగులో కోనే రాజేంద్ర ప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో పొట్లూరి వరప్రసాద్ రెండు వేల ఇరవై నాలుగులో చేసిన నాని మధ్యలో మర్చిపోయా లగటపాటి లగ్పాటి రెండు వేల పద్నాలుగు లగడ్ పాటి ఎవరు వచ్చినా సరే విజయవాడ ఎంపీగా పోటీ చేస్తే వాళ్ళకి దరిద్రం పడుతుంది పూర్తిగా రాలికేష్ సన్యాసే ఎందుకని అట్లా విజయవాడ అమ్మవారు ఆ విధంగా వాళ్ళని ఆహా ఓకే ఎందుకు ఇప్పుడు కేసు అంత డెసిషన్ తీసుకోవడం ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఉన్నాడు ఎందుకలా అలాగా అప్పుడు పోటీ చేశాడు రా ట్రాన్స్పోర్ట్ వైరాగ్యం వైరాగ్యంతో ఇలాంటివి ఎన్నో రా అదంతా మనకు ఇంకా అతనికి తోడు ఒక మంచి పొలిటికల్ నెట్వర్క్ లేదు అవును అవునన్నా కాదన్నా మనడా ఎవరు కూతురు గొప్ప చెప్తాడు కూతురు చుట్టూ ఉన్నదేమో అది ఒక తొట్టి గ్యాంగు అలాగే గొప్పగా నడపలేరు వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ అవులే అదే అవగా ఆమైతే మినీ జీరోతో ఫిరోత్తు ఉంటాయి ఆ వాళ్ళంతా అంటే మాకు అయితే వేరే రాజకీయం లేదు ఇప్పుడు ఉన్నది భూమి మీద నాకు నా ఫ్యామిలీకి నా కుటుంబానికి మా వాళ్ళకి తెలిసిందే రాజకీయం అనుకుంటున్నాను రాజకీయం చాలా ఉంటది నేను వాటితో మాట్లాడలేదు ఇప్పుడు చూడ మేము రెండు సార్లు గెలిచేశాము మాకు మీరేం చెప్పలేరు అని అంటే నేను అరే బాబు అప్పుడు పరిస్థితి వేరు ఇప్పుడు పరిస్థితి వేరు మొత్తగా మారిపోయింది నాయన అలా కాదరా నీ ఓటు బ్యాంక్ ఆ రోజు పార్టీని నీవేదో గ్రేట్గా పది పర్సెంట్ ఉంటారేమో నీ కులాంటి అదంతా మర్చిపోయి నేను నేను రెండు సార్లు గ్రేట్ ముఖ్యం కాదు దానిలో ఏది పని చేస్తుంది పని చేయదు అనేది కూడా ముఖ్యం కదా అవును అవి పని చేస్తాయి కదా బాబు చివరికి చెప్పాను భారతి నీకు భరత్ అంటే వాళ్ళు బొచ్చేవాళ్ళు అంతే భయంకరంగా నెగిటివ్ ఉంది మీ యొక్క మేనిఫెస్టో ఎందుకు పనికిరాదు పక్కన పెట్టి చూస్తే చాలా ఘోరంగా ఎంత చెప్పాం ఇచ్చాను రిపోర్ట్లు పార్టీకి ఆ పంపించమని మన రిపోర్ట్ ఇచ్చా మందు మందుబాబులు రాజమండ్రిలో అయితే వాడు నాతో ఒకడు అన్నాడు నాకు కళ్ళన్నైనా కానీ మందులు అలాంటి మందుని నాకు సరిగ్గా చేయకుండా చేస్తున్నాడు జగన్ జగన్ ఒక ద్రోహి అన్నవాడు తిరుపతిలో అలాంటి వాళ్ళు చూసా నెల్లూరులో చూసా నెల్వలు అయితే ఒకటి అన్నారు డబ్బులు ఎందుకు ఆర్టిక్యాడ్ ఇదంతా దోసుకోవడానికి ఇంకా ఇప్పుడు దాని మీద ఉంటుంది దాని మీద తీసుకునే డబ్బు వేరే ఉంటుంది డబ్బు అంతా నేరుగా తీసుకుంటారు డబ్బు అంతా నెల్లూరులో ఇక్కడ వాళ్ళందరికి సమానం అవును ఇంకా యువకున బొత్తిగా ఉదేశాడు వాళ్ళు మా వాళ్ళ మా ఓట్ బ్యాంకే కాదు అన్నాడు సగం ఏడ కోటం కోట ఎలక్షన్ కమిషన్ ఏదంట

యాప్ ద్వారా తీసుకున్నాన దాన్ని చిమ్మగడ్డ రమేష్ కుమ్మక్క నేను నాకు డౌట్ ఏం అంత పెద్ద గెలుపు వస్తే వీళ్ళకి నిమ్మకి నీరు ఎత్తి లేరు అవునులే మామూలుగా గెలవలే జరుగుతున్నామంటే వాళ్ళ ఈ భయంకరంగా వైబ్రేషన్